1 hour room book చేస్తా.
No love, nothing, only friendship.
నా ప్రేమ నాకు దగ్గరయ్యే సమయంలో వాడు నన్ను సన్యాసానికి దగ్గరయ్యేలా చేశాడు.
మిమ్మల్ని ఆధ్యాత్మిక సేవకి అంకితం చేస్తున్నాం బాబు.
ఓహో, అటు పిదప
రేపు ప్రాతకాలాన కాలినడకన హిమాలయాల్లో ఉన్న మానసరోవరానికి బయలుదేరతాం.
సిద్ధం కండి బాబు. నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పండి.
విశ్వాన్నే ప్రశ్నించే మేధస్సు నాది. ఏమిటా ప్రశ్న?
దేవుడు మనకి కళ్ళెందుకు ఇచ్చాడు?
చూడటానికి.
రైట్. మరి నోరో?
మాట్లాడడానికి.
ఎగ్జాక్ట్లీ. అంటే ప్రతి అవయవాన్ని దేవుడు ఏదో ఒక ఉపయోగానికి ఇస్తాడే తప్ప ఏ ఉపయోగం లేకుండా ఏది ఇవ్వడు కదా. Got it? So దేవుడికి ఇద్దరేసి భార్యలు నలుగురేసి పిల్లలుండగా మనకి సన్యాసం ఏంటి బ్రో? ఎన్నో ప్రవచనాలు చెప్పే చాగంటి గారికే పెళ్ళైనప్పుడు మీకు పెళ్లిళ్ళొద్దా? మీరు బ్రహ్మచారిగా మిగిలిపోతారా? అదంతా కాదా. సంధ్యావందనంలో సంధ్య ఉంది, చదివే వేదాల్లో వేద ఉంది, వేసే పద్మాసనంలో పద్ముంది. కానీ మీ లైఫ్ లో ఏముంది? ఏముంది? శూన్యం ఉంది. అప్డేట్ అవ్వండి బ్రో. రాముగాడికి మటన్లో నో ఎంట్రీ, మన లవ్ కి లైన్ క్లియర్.
వాడు దొరికాడంట డాడీ.
అన్నా, వీడేనా నిన్ను ఫేస్బుక్ లో ఫూల్ చేసిండు? వచ్చాసాగా మంత్రి.
వీడా?
ఆడు కాదు వీడన్నా, నేను ఇన్స్టాగ్రామ్ లో ఇన్సల్ట్ చేసింది.
వాడా?
అన్నా వీడేనన్నా. ఏ వీడు ఎవరు కావాలన్నా? వీడు.
ఏంటి నాన్న, క్యా కన్ఫ్యూజన్?
నువ్వు ఎర్రిపప్పు ఎల్లో కొండ ఎర్రిపప్పులో. సృజన విన్నావారా?
సార్, ఐపీ అడ్రస్ ద్వారా వాడిని కనిపెట్టచ్చు సార్.
వాడిని నేను పట్టుకుంటా డాడీ.
ఏమ్మా, వాడు నీకు నైట్ కల్లోకి వస్తున్నాడా? నాకు మధ్యాహ్నం కూడా వస్తున్నాడు. ఇండియాని మోడీ చూసుకుంటాడు, వాణ్ణి మీ డాడీ చూసుకుంటాడు. రేపు మీ డాడీకి వాడికి వేసవికాలం సమావేశాలు ఏర్పాటు చేశానమ్మా. మా అన్నయ్య ఏమో ఫుల్ క్లాసు, ఈడేమో ఊర మాసు. డెఫినెట్ గా ఇద్దరికి గొడవ అవుద్ది, నా బొంగరం తిరిగిపోద్ది.
చేలా.
Prabhudas, go to crying room అమ్మా.
Mister I'm a surgeon.
Sir. Yes sir.
Brain surgeon.
తెలుసు సార్.
2 నిమిషాల్లో నీ బ్రెయిన్ లో ఉన్నలవ్ కట్ చేయగలను నేను.
వాకే సార్.
నువ్వు నన్నే చూచుచున్నావు, నన్నే చూచుచున్నావు, మా అమ్మాయిని మర్చిపోతున్నావు. మర్చిపోయావు, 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 మర్చిపోయావు. Slowly open your eyes.
I like that aunty.
అమ్మా, అయ్యో. నువ్వు మర్చిపోతున్నావు, మర్చిపోతున్నావు, మర్చిపోతావు, మర్చిపోతావు, మర్చిపోయావా?
మర్చిపోయాను sir.
Yes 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 yes. Slowly open your eyes.
I like that fat aunty.
అమ్మ
Yes.
అమ్మ, నువ్వు నన్నే చూచుతున్నావు, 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 చూచు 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 చూచు. High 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 high. Slowly open your eyes.
I love happy uncle, I love happy.
ఎవడండి వీడు? సైకియాట్రిస్ట్ గా పిచ్చెక్కించే సైకో లాగున్నాడు. ఒరే హేమా,
వాడి దెబ్బకి నా కర్మగాలి పంచకర్మ చేయించుకోవటానికి వచ్చాను.
డాక్టర్ మాయా, చర్చ్లో పెళ్లి చేసుకుంటాం.
ఏమయ్యా, నీ స్టేటస్ ఏంటి, నా స్టేటస్ ఏంటి?
అంకుల్, మీ స్టేటస్ ఏంటో నాకు తెలియదు కానీ నా స్టేటస్ మాత్రం hi there, I'm using WhatsApp.
చెప్పండి అంకుల్, వీడిని వేసేస్తాను. అయిపోయాడు వీడు.
ఏమే జీరో సైజ్ బంగారం వేసేస్తావా? అవునా?
స్టేటస్ అంట స్టేటస్. వసేనైనా లాస్ట్ పని చేసుకో.
ఇలా దేర్ దిమాగ్ ఫ్యామిలీ, మళ్ళీ వీళ్ళకు పంచ్ వేస్ట్.
ప్రభువా.
Daddy.
Prabhudas, go to crying room అమ్మా.
You తైకాన్ అభిరామ, ఈ పాప్ కాన్ you తైకానా.
It's okay, it's okay, no problem.
Please doctor, మా పాపని ఎలా కాపాడండి.
ఎమర్జెన్సీ ఐసీయూకి షిఫ్ట్ చేయండి.
ఓకే సార్, 2 lakhs కౌంటర్లో కట్టండి, ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం.
క్యాష్ మా హస్బెండ్ తీసుకొస్తున్నారు, పాపకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి.
అలా కుదరదమ్మా.
పోనీ గోల్డ్ తీసుకోండి.
దానికి వెనక ముత్తూట్ ఫైనాన్స్ ఉంది, ముందు మణిపురం గోల్డ్ ఉంది, అవన్నీ బయట చూసుకోవాలమ్మా.
చిట్టి, చిట్టి, డాక్టర్, డాక్టర్,
ఏమండి ఏమండి,
ఇప్పుడే స్టార్ట్ చేయండి ట్రీట్మెంట్.
కంగారు పడకండి, చూస్తాను ఉండండి. సారీ అమ్మా, లేటుగా తీసుకొచ్చారు మీరు.
చిట్టి, చిట్టి, చిట్టి,
2 లక్షలు కట్టానని పాపని చంపేశారు.
TV9.
Sir, ఎంతైనా బిల్లు కడతాను, పాపను బ్రతికించండి.
చనిపోయిన తర్వాత ఎలా బతికిస్తాం సార్?
మరి బ్రతుకున్నప్పుడు ఎందుకు చంపేశారు?
వీళ్ళతో మాట్లాడండి సార్, చిన్న పాప సార్. అదిగో మీడియా కూడా వచ్చింది, పదండి. అమ్మాయిని చంపేశారు, హాస్పిటల్ సీజ్ చేద్దాం.
హాస్పిటల్ ధ్వంసం చేసేద్దామన్నా.
అలాగే ధ్వంసం చేద్దాం. పోయిన పాప తిరిగి వస్తుందని మీలో ఎవరైనా గ్యారంటీ ఇవ్వగలరా? ఒక ప్రాణం కళ్ళ ముందు పోయింది. ఇలాంటి ప్రాణాలు ఇండియాలో ఇంకెన్నో. ఒక్క ప్రాణం కూడా పోకుండా కాపాడుకుందాం.
ఎలా సార్?
నా దగ్గర ఒక సొల్యూషన్ ఉంది. ఢిల్లీ వరకు వినిపిస్తారా?
ఏంటి సార్ ఆ సొల్యూషన్?
EMI. Yes, EMI. మనం ఒక బైక్ కొనాలంటే 1000 రూపాయలు కడితే మిగిలిన డబ్బులు ఈఎంఐలో కట్టేయచ్చు. అలాగే ఇల్లు, car, TV, fridge, AC, phone, ఇలా ప్రతి వస్తువుకి రూపాయి కట్టండి, మిగిలింది ఈఎంఐలో పే చేయండి అని ఎన్నో ఆఫర్స్ ఉన్నాయి. ప్రాణం లేని వస్తువుకే ఈఎంఐ ఉన్నప్పుడు ప్రాణం ఉన్న మనిషికి ఈఎంఐ ఉండకూడదా? ఉండాలి.
ఆరోగ్యశ్రీ ఉంది కదండి.
నా దగ్గర లేదు.
హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది కదండి.
ఎక్స్పైర్ అయిపోయింది. ప్రాణం కోల్పోవాల్సిందేనా? ఒక మనిషి భూమి మీద రావడానికి 9 నెలలు పడుతుంది, కానీ పోవడానికి అర నిమిషమా?
కరెక్ట్ కాదు. ఒక వ్యక్తి ప్రాణాపాయ స్థితిలో ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్స్ అని తేడా లేకుండా all hospitals are equal in emergency. ముందు పేమెంట్ తర్వాత ట్రీట్మెంట్ కాదు, ముందు ట్రీట్మెంట్ తర్వాత పేమెంట్. అది రిక్షావాడైతే 20 ఏళ్ళు ఈఎంఐ కడతాడు, అదే సాఫ్ట్వేర్ అయితే 2 ఏళ్ళు ఈఎంఐ కడతాడు. ఎన్నో జీవోలు పాస్ చేశారు, ఈ జీవో పాస్ చేయలేరా? కాపాడుకుందాం. ఇలాంటి ప్రాణాలు ఎన్నో కాపాడుకుందాం. తాజ్మహల్ కట్టిన షాజహాన్, గోల్కొండ కట్టిన కుతుబ్ షానే గొప్పోళ్ళు కాదు సార్. ట్యాక్స్ కడుతున్న ప్రజలు కూడా గొప్పవాళ్ళు.
EMI concept super sir. GO pass అయిపోతే అసెంబ్లీలో ఆల్రెడీ పార్లమెంట్ లో ప్రకంపనలు సృష్టిస్తాం సార్.
మీడియా పవర్ ఏంటో చూపిస్తాం సార్.
యూత్ ఐకానా? వీడికి అసలు క్యారెక్టరే లేదనుకున్నానే.
ఇతనిది ఇంత గొప్ప క్యారెక్టరా?
అమ్మా, అల్లుడు ఫిక్స్ అయ్యాడు.
అవునా?
అవునమ్మా, అల్లుడు అల్లల్లాడిచ్చింది మన్న కాదమ్మా, ఆపోజిట్ హాస్పిటల్ వాళ్ళని.
అయితే బావ ఫిక్స్, అల్లుడు ఫిక్స్.
ఏ ఆద్మీ బాయ్.
నాన్న, నీ కళ్ళ సాక్షిగా వాడు కన్ను మూస్తాడు.
ఈ ప్రిస్క్రిప్షన్ ఎక్కడో చూశానే.
ఈ పోస్టర్ నేను ఎక్కడో చూశానే. డాక్టర్, ఓ డాక్టరే ఇప్పుడు బావగారా? బావగారు!
అమ్మా, వాడి బాబు వీడా?
బావగారు.
బావగారు కాదండి, డాక్టర్ గారు అని పిలవండి. ఒకడికి 1000 కోట్ల ఆస్తి ఉన్నా సరే ఒకే ఒక ఎక్స్ట్రా ఫింగర్ ఉన్నందు కారణంతో సంబంధం క్యాన్సిల్ చేశాను. అలాంటి రెండు బ్రెయిన్స్ ఉన్న వాడికి నా బిడ్డను ఎలా ఇస్తానండి?
డాక్టర్, పరమశివుడికి 3 కళ్ళు, బ్రహ్మకి 4 తలలు, అమ్మవారికి 8 చేతులు, దేవుడికే అన్ని ఉండగాలేంది. మానవులు మనం ఎంత చెప్పండి?
జీసస్!
అసలు మీరు ఇటు తిరగండి. మీరు 2 పేర్లు పెట్టారు కదా అని 2 కట్నాలు ఇవ్వక్కర్లేదు, ఒక కట్నం ఇస్తే చాలు.
అయ్యో, ప్రాబ్లం కట్నం కాదు సార్, బ్రెయిన్. మీ అబ్బాయితో బ్రెయిన్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
అలాంటి ప్రాబ్లమ్స్ మీకేమి రావండి.
అయ్యో వస్తాయి సార్.
రావు సార్, ఎందుకంటే అభి అనేవాడు మీ అమ్మాయిని ప్రేమించాడు, రామ్ అనేవాడు ఎవరిని ప్రేమించలేదు కదా, ఇంకా ప్రాబ్లం ఏముంది ఇందులో?
ఇదెవరు?
ఏమండి, కళ్ళ ముందంత పెద్ద ప్రాబ్లమ్స్ కనపడుతుంటే ప్రాబ్లమ్స్ రావంటారేంటి? వాడికి రెండు బ్రెయిన్స్ ఉండటం వల్ల ఒక బ్రెయిన్ మా అమ్మాయిని ప్రేమించింది, ఒక బ్రెయిన్ ఆ అమ్మాయిని ప్రేమిస్తుంది. ఇంకా మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఒకే టికెట్ మీద రెండు షోలు పడ్డాయి. నాకు ఒక టికెట్ మీద ఒక షో చాలు. I rejected.
Ram Gopal Varma తిరుపతికి వెళ్ళినప్పుడే ఇలాంటిదేదో జరుగుతుందని ఊహించాను. వినేది చాగంటి ప్రవచనాలు.